అసలు ఎవరు ఈ వారాహి మాత? ఈవిడ ఎలా జన్మించారు? ఎందుకు ఆమెను పూజిస్తారు? అందరూ అన్నట్టు ఈవిడ నిజంగానే తాంత్రిక దేవతేనా? ఈవిడను ఎలా పూజించాలి అని తెలుసుకుందాం రండి. అందరికీ నమస్కారం. Welcome to the our channel. This is Sridhar. Varahi Devi మాతృక దేవతలలో ఓ శక్తివంతమైన రూపం. ఆమె భయంకరంగా కనిపించిన భక్తులకు అనుగ్రహమూర్తి. పూర్వం పంజాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుని కోసం ఘోర తపస్సు చేశాడు. అతన్ని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు తనకి వరమిచ్చాడు. ఆ వర గర్వముతో భూమిని ఆ రాక్షసుడు వణికించసాగాడు. బ్రహ్మదేవుడి వరం వల్ల ఆయనను సాధారణ దేవతలు సంహరించలేరు. చివరికి ఆ దేవతలు కూడా భయంతో పరారయ్యారు. ప్రజలు విలపించసాగారు. ఇలా పంజాసురుడి పీడకు అంతు అన్నది కనిపించలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన వరాహ అవతారంలో ప్రత్యక్షమై పరాశక్తిని ప్రార్థించారు. ఓ శక్తి, ఈ పంజాసురుడిని సంహరించి దేవతలను, మానవులను అందరినీ రక్షించు తల్లి అని ప్రార్థించారు. ఆ క్షణం పరాశక్తి ప్రత్యక్షమై వరాహి మాతగా అవతరించారు. అమ్మ జింక పంది ముఖముతో, చేతులలో గద, శూలం, ఖడ్గం, చక్రం, శత్రువులను భయపెట్టే తేజస్సుతో అమ్మ ప్రత్యక్షమయ్యింది. అమ్మ వాహనం మహాగజం లేదా మంత్రశక్తితో కూడిన మహాసింహం. పంజాసురుడు వరాహిదేవిని చూసి హేళన చేశాడు. కానీ ఆమె తన శక్తిని ప్రదర్శించి ఆ రాక్షసున్నే భయపెట్టింది. ఆ ఇరువురి మధ్య భీకర యుద్ధం జరిగింది. ఆకాశం కడుక్కుమనింది. వరాహిదేవి త్రిశూలముతో పంజాసురుడిని ఛేదించింది, అంతం చేసింది. వరాహిదేవి అనుగ్రహం వల్ల భక్తులకు శత్రు బాధలు తొలగిపోతాయి. వరాహిమాత రక్షణ దేవత, రాజ్యయోగ ప్రదాత, గుప్త విద్యలకు, తాంత్రిక విద్యలకు దైవం. రాత్రి పూజతో అమ్మ ప్రసన్నమవుతుంది. వారాహిమాత ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు తమిళనాడు, కేరళ, ఉత్తరాది ఆంధ్రప్రదేశ్లో వారాహిమాత ఆలయాలు ప్రసిద్ధం. అమ్మకు రాత్రి పూజే ప్రాముఖ్యం. వరాహిదేవి పరాశక్తి స్వరూపం. ఆమె భక్తులకు రక్షణను, విజయాన్ని ప్రసాదించే మాతృక దేవత. ఆమెకు శరణాగతులు కావడమే శత్రు బాధలకి, ఆర్థిక కష్టాలకి విముక్తి పొందుతారు. ఓం వారాహి దేవి శరణం మమ.